ఈ నెల ఇరవై ఆరో తేదీన అనగా రేపు దేశవ్యాప్తంగా కార్మికులు, ఉద్యోగులు పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తూ ఉన్నారు. ఈ నిరసన కార్యక్రమానికి రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు మద్దతు ప్రకటించి వారు కూడా సంఘీభావం ప్రకటించారు. అలాగే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ఆందోళన కార్యక్రమానికి సిపిఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమితి పూర్తి స్థాయిలో మద్దతుని ప్రకటిస్తూ ఉన్నది. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్లకు వరాలు, కార్మికుల పాలిట శాపాలుగా మారిపోయింది. ముఖ్యంగా స్వాతంత్రం రాకపూర్వం నుంచి సాధించుకున్నటువంటి నలభై నాలుగు లేబర్ చట్టాల్లో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులకి తీవ్రమైన నష్టం, కార్పొరేట్లకి బాగా ఉపయోగపడేటటువంటి పద్ధతులు దీంట్లో ఇమిడి ఉన్నాయి. కార్పొరేట్ల ప్రయోజనాల కోసమే నరేంద్ర మోడీ ఈ రకమైనటువంటి నాలుగు లేబర్ కోడ్లని తీసుకొని రావడం అనేది జరిగింది. ఇవాళ ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల ఉన్న ఉద్యోగాలు ఊడిపోతాయి, కార్మిక చట్టాలు అనేకం రద్దు చేయబడతాయి. అలాగే పనికి తగినటువంటి వేతనం తీసుకునే హక్కుని కోల్పోతారు. ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటలు కూడా చేసి వెట్టి చాకిరీ చేసే పద్ధతుల్లో ఇవాళ ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోడీ, ఆయన అనుయాయులైనటువంటి గౌతమ్ అదానీ, ముఖేష్ అంబానీల కోసం ఈ తంతు మొత్తం కూడా చేస్తూ ఉన్నాడు. గతంలోనే జూలై నెలలో తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తంగా ఈ యొక్క కోట్లాది మంది కార్మికుల ప్రయోజనాల కోసం పెద్ద ఎత్తున సమ్మె జరిగింది. అయినప్పటికీ నరేంద్ర మోడీ బండరాయి మనస్తత్వం కరగకపోగా మరింత కర్కశంగా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇప్పుడు ఈ యొక్క నాలుగు లేబర్ కోడ్లని బీహార్ ఎన్నికల వరకు అబేన్స్లో పెట్టి బీహార్ ఎన్నికల తర్వాత దానికి చట్టరూపం తీసుకొని వచ్చారు. చంద్రబాబు నాయుడు కూడా దాన్ని అమలు జరుపుతూ చట్టరూపాన్ని తీసుకొని వచ్చాడు. పెద్ద ఎత్తున నిరసన ఆగ్రహావేశాలు పెళ్ళుబుకిన తర్వాత రకరకాల పేర్లతోటి మభ్యపెట్టడానికి ఇది కార్మికులకు లాభం అని, మహిళా కార్మికులకు మరింత లాభమని, మహిళా కార్మికులు రెయిన్బోళ్ళు పనిచేయొచ్చని, మహిళా కార్మికులకు రక్షణ ఉంటుందని, ఇంకా రకరకాల పిచ్చి మాటలన్నీ కూడా నరేంద్ర మోడీ త్రయం, నరేంద్ర మోడీ సోషల్ మీడియా అబద్ధాలని గోబెల్స్ ప్రచారంలాగా చేస్తూ ఉన్నారు. అందుకని వాళ్ళ ప్రజలంతా ఒక్కటే ఆలోచించాలి. ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల కేవలం కార్మికులకు మాత్రమే నష్టం కాదు, భారతదేశంలో నివసించేటటువంటి ప్రతి పౌరుడు జీవన విధానం పైన ఈ లేబర్ నాలుగు లేబర్ కోడ్ల విధానం తీవ్రమైనటువంటి దాడి జరుగుతుందనేది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇవాళ ఉన్నదనేది స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఉన్న ఆస్తులకి ఇప్పుడున్న ఆస్తులకి గౌతమ్ అదానీ కానీ ముఖేష్ అంబానీ కానీ ఆకాశ హార్మయాల్ని వాళ్ళ ఆస్తులు తాకుతుంటే ఈ దేశ జీడిపి రేటు అధపాతాళానికి కూరుకుని పోయి ఉన్నది. దీనికి సంయుక్త కిసాన్ మోర్చా కూడా మద్దతుని ప్రకటించింది. కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు, కూలీలు, ఉత్పత్తి రంగంలో కీలక పాత్ర పోషించేటటువంటి సమస్త ప్రజానీకం రేపు జరగబోయేటటువంటి ఆందోళనలో పాల్గొని డీ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నదని స్పష్టంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు మాట్లాడు, పైగా నరేంద్ర మోడీకి జీ హుజూర్ అంటూ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ బిగి కౌగిలిలో బందీగా ఉన్నాడు. చంద్ర ఇతను జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీ ఆడిందే ఆట పాడిందే పాటగా ఉంటూ వాళ్ళ విధానాలన్నింటినీ అమలు జరుపుతూ ఉన్నాడు. కాబట్టి మన రాష్ట్రంలో ఉన్నది అధికారంలో ఉంది ఎన్డీఏ, ప్రతిపక్ష పార్టీ కూడా ఎన్డీఏ. కాబట్టి ఎన్డీఏని తరిమి కొట్టడానికి రేపు ఇరవై ఆరో తేదీ జరగబోయేటటువంటి భారీ ఆందోళన కార్యక్రమాల్లో సిపిఐ శ్రేణులు కూడా పాల్గొనాలని రాష్ట్ర సమితి తరఫున పిలుపునిస్తా ఉన్నాం.